హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే పాలకూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. రైస్, రోటీ, చపాతీ అన్నిటిలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ఒక కుక్కర్ తీసుకోండి. అందులోకి నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కప్పు వరకు కూడా కందిపప్పును తీసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పాలకూరను తీసుకోవాలి. నేను ఒక పెద్ద కట్ట పాలకూరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపుని కూడా వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే టమాటోని కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ టమాటో వేసుకోవట్లేదు. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక టేబుల్ స్పూన్ నూనె, రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు కూడా మనము కుక్ చేసుకోవాలి. విజిల్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకోండి. అలాగే ఇలా మీరు మెత్తగా చేసుకునేటప్పుడే రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకోండి. ఉప్పు చూసుకొని మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా మెత్తగా చేసేసుకోవాలి. ఇలా మొత్తం మెత్తగా చేసుకున్న తర్వాత ఈ పప్పుకి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. పోపు కోసము స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. అందులో నేను కొద్దిగా నెయ్యిని కూడా వేసుకుంటున్నానండి. మీరు నూనెతో కూడా చేసుకోవచ్చు. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు, జీలకర్ర, అలాగే ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే కరివేపాకుని కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. అందుకే కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు మిశ్రమాన్ని ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పాలకూర పప్పులో వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే పాలకూర పప్పు రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.